హలో అండి. నమస్తే. Welcome to jyothisworld. ఈరోజైతే ఒక మంచి ఆకుకూరను మీకు పరిచయం చేస్తున్నాను. ఈ ఆకుకూరను చూసారా? ఆవకూర. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఆకుకూర. ఈ ఆకుకూరను ఏంటంటే మనము రెగ్యులర్‌గా తీసుకోవడం వల్ల మనకి శరీరంలో వేడి పెరగడంతో పాటు ముఖ్యంగా చలికాలంలో ఈ ఆకుకూరను తీసుకున్నట్టయితే మనకి ఈ వేడిని శరీరంలో చేర్చి మనకి ఎలాంటి దగ్గు, సర్ది, కఫం చేరుకోకుండా ఉంటది. ముఖ్యంగా నార్త్ ఇండియన్ సైడ్ ఎక్కువగా తీసుకుంటారు. సూప్స్‌లలో, కర్రీస్‌లలో, చపాతీ, రోటీ ఇట్లా రకరకాలుగా పిండి వంటల్లో కూడా వేసుకుంటూ ఏదో రకంగా రోజుకు గుప్పెడంత ఆకుకూరనైతే తీసుకుంటారు. ఇది ఆకుకూర ఈ విధంగా ఉంటుంది. దీనికి పూతొచ్చేసి ఈ విధంగా ఉంటది. ఇది చూడండి. ఈ ఆవాలను ఎంతో ఈజీగా గార్డెన్‌లో పెంచొచ్చు. పువ్వు ఈ విధంగా వస్తది. ఈ ఆకుకూరకి విత్తనాలు మన వంటింట్లో నుంచే మనము ఈజీగా వేయొచ్చు. చూసారు కదా! దీని గురించి చాలాసార్లు అయితే నేను చెప్పిన. ఇంకా ఎక్కువ ఎండాకాలంలో తీసుకోకండి ఈ ఆకుకూరని. ఇలా చలికాలం వచ్చిందంటే మీరు పాలకూరతో కానీ వేరే ఇతర ఆకుకూరలతో కలిపి కూడా ఈ ఆకుకూరని వేసుకోవచ్చు. చాలా ఈజీగా గ్రో చేయొచ్చు ఈ ఆకుకూరని. ఇప్పుడు దీనికి విత్తనాలు ఏ విధంగా వేసుకుంటానని చూపిస్తాను. చూడండి, ఎలాంటి కంటైనర్లో అయినా ఈజీగా పెరుగుతుంది ఈ ఆకుకూర. ఇట్లా పొడుగు దాంట్లో, వేరే మొక్కలు ఉన్న దాంట్లో అయినా సరే, లేదంటే ఇట్లా చిన్న చిన్న కంటైనర్లో అయినా సరే వేసుకోవచ్చు. నేను దీనికి మట్టి మిశ్రమం వచ్చేసి కిచెన్ వేస్ట్ నుంచి రెడీ చేసుకున్నాను. లేయర్ లేయర్గా ఎప్పుడు చెప్పేది, కొంచెం ఎండుటాకులు, మట్టి, కిచెన్ వేస్ట్, మట్టి వేసి ఇట్లా ఒక నెల రోజులైతే కంపోస్ట్ అయిపోయింది. మట్టి కూడా చాలా బాగా రెడీ అయింది. చూడండి ఒకసారి, ఇదిగోండి, ఇదిగో ఇదిగో మట్టి ఇంత బాగా రెడీ అయితేనే ఇందులో వేడి తగ్గి మనం వేసిన విత్తనాలు త్వరగా మొలకెత్తుతాయి. ఇది కాకుండా మీరు యూనివర్సల్ సాయిల్ మిక్స్ కూడా చేసుకోవచ్చు. 30% మట్టి, 30% కంపోస్ట్, 30% ఇసుక కానీ ఇంకా వేపపిండి కొంచెం కలుపుకుంటే మీకు ఏంటంటే మొక్కలు ఈజీగా పెరుగుతాయి. దీనికి వేపపిండి అవసరం లేకపోయినా ఏంటంటే మనము వేసుకుంటే ఏమవుతుందంటే చిన్న చిన్న పురుగులు, ఆకులు పచ్చగా రాకుండా పండు వారినట్టుగా వస్తాయి. ఇట్లా మట్టి మిశ్రమం మంచిగా ఉంటేనే బాగుంటుంది. దీనికి ఇంకా విత్తనాలు అంటే ఇవేనండి. వంటింట్లో మనం పోపుకు వాడే ఈ ఆవాలు. ఏం లేదు, వీటిని పెద్దగా కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. వారం రోజుల్లో ఈ ఆకుకూర వచ్చేస్తుంది. మీరు వారం రోజులు చిన్నగా ఉన్నప్పుడైనా తీసుకోవచ్చు, అట్లా ముదిరిందైనా కానీ పప్పులాగా అయినా కర్రీలాగా వెజ్ నాన్ వెజ్ రెసిపీలో ఏదో రకంగా అయితే తీసుకోండి. దీనికి మన శరీరంలో క్యాన్సర్ కణాలను ఉత్పత్తి కాకుండా చేసి మనల్ని ఆరోగ్యవంతులుగా ఉండేటట్టు అయితే చేస్తుంది. దీనికి కొన్ని వాటర్ చిలకరించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పైనుంచి కొన్ని వాటర్ అయితే చల్లుకుందాం. విత్తనాలు ఇట్లా వేసుకున్నాక దీనికి పెద్ద ఎరువులు వేసే పని కూడా లేదు. ఇట్లా మనకు వారం రోజుల కల్లా ఆకుకూర అయితే వచ్చేస్తుంది.
దీన్ని ఏదో ఒక స్టాండ్ కిందనో ఎక్కడనో ఒక బాల్కనీలో అయినా ఈజీగా పెరుగుతుంది. ఇట్లా కాకపోయినా కానీ మీకు ఇట్లా స్పెషల్ కంటైనర్కి కాకపోయినా కానీ ఇట్లా పెద్ద మొక్కలు ఉంటాయి కదా, వేరే కంటైనర్లో చెట్టు నీడైనా కూడా ఇట్లా వేసుకోవచ్చు. మీకు ఎంత దూర దూరంగా వేస్తే ఆకుకూర పెద్దగైనా కానీ అంత హెల్తీగా వస్తుంటుంది. వీటితోటి సూప్స్ కూడా చేసుకోవచ్చు. మస్టర్డ్ ఆయిల్ అని మనకు బయట ఎక్కువ ఖర్చు పెట్టి కొనే కన్నా ఇట్లా ఇంట్లోనే ఈ ఆకుకూరని ఆర్గానిక్గా పండించుకొని తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మంచిదని కూడా ఎక్కువగా తీసుకోకండి. చలికాలంలో రెగ్యులర్గా ఒక గుప్పెడు అందేటట్టు చూసుకోండి. ఎండాకాలం అయితే కొంచెం తగ్గించండి. వానాకాలం చలికాలం అయితే కొంచెం రోజు గుప్పెడంత అందేటట్టు తీసుకోవచ్చు. ఇట్లా మనం విత్తనాలు వేసిన తర్వాత వారం 10 రోజులకల్లా ఆకుకూర అయితే రెడీ అయిపోతుంది. ఇదైతే ఆల్రెడీ నెల రోజులైంది అనుకుంటా. ఇది మనకి కొంచెం వాడిపోయినట్టయినా నీళ్ళు పోయకపోతే మళ్ళీ నీళ్ళు పైన చల్లగానే ఇట్లా లేస్తూ ఉంటుంది. ఇంక ఇప్పుడు నేను అయితే ఆకుకూరని వండుతున్నాను. కర్రీ కూడా మీకు చేసి చూపిస్తాను. చూడండి ఎంత మంచి ఆకుకూర ఇట్లా బాగా వస్తుంది. మీకు ఇంకా చిన్నగా ఉన్నప్పుడు కూడా వాడుకోవచ్చు. మనం చాలా వరకు మెంతులు ఇట్లా కొత్తిమీర ఇవే ఆకుకూరలు అనుకుంటాం, కానీ మన వంటింట్లోనే ఎన్నో రకాల ఆకుకూరలని మనం మిస్ చేసుకుంటూ ఉంటాము. ఇట్లా ఎంతో ఈజీగా పెరిగిపోయింది చూడండి. మనం సెపరేట్ కంటైనర్ ఇవ్వకపోయినా ఎందులో అయినా వేసినా ఈజీగా వస్తుంది. కొంచెం వాడిపోయినట్టు అయినప్పుడు నీళ్ళు చల్లుకుంటే సరిపోతుంది. ఎండ కూడా అవసరం లేదండి. కొంచెం తగిలి తగలినట్టు ఎండ ఉన్నా సరిపోతుంది. చలికాలంలో అయితే నేను ఎక్కువగా ఈ ఆకుకూరని తీసుకుంటాను. ఇట్లనే ముల్లంగి ఆకుకూరని కూడా మనం వాడుకోవచ్చు. అన్ని రకాల కూరగాయల ఆకులు మనం వంటింట్లో జ్యూస్ లాగా కానీ ఏదో రకంగా ఫస్ట్ మన బాడీకి సెట్ అవుతుందా, మనం తినగలుగుతున్నామా అనేది చూసుకొని వాడుకోండి. మంచిదని ఏది కూడా అతిగా తీసుకోకూడదు. వీటికి పూత కూడా వస్తుంది, ఆవాలు కూడా వస్తాయి. కొన్నిసార్లు అవి మనం తెంపకపోయేసరికి అందులోనే పడి మొలుస్తూ ఉంటాయి. చూడండి ఇట్లా పువ్వు అయితే ఈ విధంగా ఉంటుంది. విత్తనాలు కూడా నేను నిన్ననే క్లీన్ చేసిన అనుకుంటా, ఈసారి వచ్చినప్పుడు మళ్ళీ అయితే చూపిస్తా.
ఇప్పుడు ఈ ఆకుకూరని ఏ విధంగా ఈజీగా నాటుకోవచ్చు అనేది తెలుసుకున్నాం కదా. మరి ఈ ఆకుకూర తినడం వల్ల లాభం ఏంటి అంటే ఇందులో ఫ్లేవనాయిడ్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి రోగనిరోధక శక్తి లాగా పనిచేస్తుంది. అంటే ఇమ్యూనిటీ బూస్టర్గా అనమాట. మనకి ఎక్కువగా నేను ఈ ఆకుకూర ఎప్పటి నుంచి తినడం స్టార్ట్ చేసిన అంటే కరోనా టైంలో మనకి ఎక్కువగా కషాయాలు అవి ఇవి తాగుతుండే, ఇంకా కూరగాయలు కూడా కొనడానికి బయటికి వీలు ఉండకపోతుండే కదా. ఇట్లా ఇంట్లో ఉండే ఆవాలు, మెంతులు ఇవన్నీ ఆకుకూరగా వేసుకొని రకరకాలుగా తినడం స్టార్ట్ చేసినాం అనమాట. అప్పుడు ఈ ఆకుకూర వండినప్పుడు ఒక మంచి టేస్ట్ అనేది వచ్చేది. చికెన్ కర్రీస్లో కూడా ఈ ఆయిల్ పోసుకుంటే ఒక మస్టర్డ్ ఆయిల్ పోసిన టేస్ట్ అయితే వచ్చేది. ఇందులో చాలా రకాల పోషకాలు అయితే ఉంటాయి. ఈ ఆకుకూరని మనం తరచుగా తినడం వల్ల ముఖం పైన వచ్చే ముడతలు అలాంటివి కూడా పోతాయి. మొటిమలు, మచ్చలు అలాంటివి కూడా ఎక్కువగా రావు. అట్లనే ఎండాకాలంలో మాత్రం తినకండి. చలికాలంలో, వర్షాకాలంలో అయితే వారానికి 2 సార్లు అయితే తినండి. ఇది మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే ఎక్కువగా వేడి చేస్తుంది. ఇందులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. మనం మొక్కలకు కూడా పొటాషియంకి సంబంధించినవి ఎక్కువ ఏవైనా వేసినా, ఆవపిండి, ఫర్మెంటెడ్ జ్యూస్ ఇలాంటివి వేస్తాం కదా, వేసినప్పుడు మొక్కలకి ఎట్లా ఎఫెక్ట్ అవుతుందో అట్లా మన బాడీ మీద, నేను ఎందుకంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఇందులో అంతేకాకుండా కంటి చూపు కూడా మెరుగవుతుంది అంటారు. ఇంకా మనం ఇందులో ఏమేమి విటమిన్స్ ఉంటాయంటే కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ఫైబర్ ఉంటుంది, కాపర్ ఉంటుంది, B6, E, B12, A, C, vitamin K, ఇలా అన్ని రకాల పోషకాలు ఉంటాయి. కాల్షియం కూడా ఉంటుంది. చూసారు కదా, ఇట్లా నాకు తెలిసిన విషయాన్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇది నేను ఒక వీడియో ద్వారా నేర్చుకున్నది. ఈ కరోనా టైంలో మనము ఏం తింటే బాగుంటుంది ఎట్లా అని చూస్తున్నప్పుడు ఈ ఆవకూర గురించి తెలిసింది. అప్పటి నుంచి అయితే తప్పనిసరిగా రెగ్యులర్గా తింటున్నాను. మా చిన్నగా ఉన్నప్పుడు మా పొలాల్లో ఈ ఆవ పంట పండించేవాళ్ళు, కానీ అప్పుడు ఈ ఆకుకూరని తినాలని పెద్దగా తెలీదు, అప్పుడు పట్టించుకోలేదు కూడా. ఇప్పుడైతే చూసారు కదా, మామూలుగా మన ఆకుకూర ఏ విధంగా వండుకుంటామో ఆ విధంగా సింపుల్గా వండేసుకొని మనం తినొచ్చు. ఇంత ఆకుకూర లాగానే కాకుండా మీకు నచ్చితే పప్పులాగా కూడా వేసుకోవచ్చు, ఇతర కర్రీస్లో కూడా కొత్తిమీర లాగా కూడా వాడుకోవచ్చు. మీకు మరి వీడియో నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ కూడా చేయండి. ఎందుకంటే ఈ వీడియో మనతోటి ఆగిపోకుండా ఇంకో నలుగురికి పోతే వాళ్ళు కూడా తెలియని వాళ్ళు ఉంటే వండుకుంటారు, తింటారు. ఎందుకంటే మా పల్లెటూరులో అయితే ఈ ఆకుకూర గురించి అసలు తెలియదు, పట్టించుకోరు కూడా. నేను పెట్టిన కొన్ని వీడియోస్లలో నిజంగా అక్క ఈ ఆకుకూర తింటారని కొందరు అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని ఈ వీడియోని మళ్ళీ నేను షేర్ చేస్తున్నాను. ఇంతకుముందు షార్ట్ రూపంలో చూపించినప్పుడు అడిగారనమాట ఇద్దరు ముగ్గురు. అందుకని మరి ఒకసారి ఇప్పుడు నేను గార్డెన్లో ఎట్లాగో ఈ ఆకుకూరను పండించుకున్నాను కదా, మీకు కూడా షేర్ చేద్దామని అయితే షేర్ చేస్తున్నాను. మరి మీరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతి వీడియో వెనకాల చాలా కష్టం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు చూసి వదిలేయకుండా మీకు ఏది అనిపిస్తే మనసులో అది కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. ఉంటాను, మరొక మంచి వీడియోలో అయితే కలుసుకుందాం. Happy gardening.